Hi hello bro, welcome to our channel. ఖతర్లో పనిచేస్తున్నటువంటి డ్రైవర్స్కి అదేవిధంగా వర్క్ చేస్తున్నటువంటి ఆడవాళ్ళకి వచ్చేసి ఒక చిన్నపాటి ఇన్ఫర్మేషన్ వీడియో చివరి వరకు అయితే చూడండి. మనలో చాలామంది వచ్చేసి ఖతర్కి వచ్చేటప్పుడు చాలా బాధతో వస్తూ ఉంటాం. ఖతర్కే కాకుండా ఏ దేశానికైనా ఎప్పుడు మన ఫేస్లో నిజమైనటువంటి ఆనందం, సంతోషం కలుగుతుంది. మన చేతికి పాస్పోర్టు, అదేవిధంగా టికెట్ అయిపోయిన తర్వాత ఎయిర్పోర్ట్లో కాలు పెట్టినప్పటి నుంచి ఆనందం అయితే వేస్తూ ఉంటుంది కదా. ఇదే విధంగా గత టూ ఇయర్స్కి వచ్చేసి ఫైవ్ మెంబర్స్ అయితే ఒక కంపెనీలో అయితే వర్క్ అయితే చేస్తూ ఉండేవాళ్ళు. హ్యాపీగా టికెట్ వచ్చేసింది, అదేవిధంగా బోర్డింగ్ పాస్ అయిపోయింది. ఇంకా ఫ్లైట్లోకి వెళ్తున్నాం అనేటటువంటి మూమెంట్లో అరెస్ట్ అయితే చేయబడ్డారు. ఎందుకు అరెస్ట్ చేయబడ్డారంటే కన్నా వీళ్ళు కొద్దిగా బంగారు అయితే క్యారీ అయితే చేస్తున్నారు వీళ్ళతో పాటు. అదేంటి టూ త్రీ ఇయర్స్ పాటు కంప్లీట్ కంప్లీట్ చేసుకొని కొద్దిగా కూడా బంగారు తీసుకువెళ్ళరా, అంతలో దానికి అరెస్ట్ చేస్తారంటే కన్నా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా వీళ్ళు ఏదో ఐదు తులాల పది తులాలు కాదు బ్రో, ఏకంగా ఐదు వందల గ్రాములకు పైనే వీళ్ళు చిన్న చిన్న కాయిన్స్ రూపంలో అయితే క్యారీ అయితే చేస్తున్నారు. మరి ఈ బంగారు ఇదంతా వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందంటే కానీ వీళ్ళు సొంతంగా కష్టపడినటువంటి డబ్బులతో కొన్నదైతే కాదు. వీళ్ళకి వచ్చేసి ఇక్కడ ఖత్తర్లో ఎవరైతే ఉన్నారో బంగారు స్మగ్లర్స్ వాళ్ళే వీళ్ళ చేతికైతే ఇచ్చారట. పాపం వీళ్ళు అమాయకత్వంతో ఏం చేశారంటే కన్నా ఎలాగో ఇంటికి వెళ్తున్నాం కదా, ఏదో ముప్పై వేలు నలభై వేలు వస్తే కన్నా మన ఇంటి ఖర్చులకు వస్తుంది కదా అని చెప్పేసి చాలామంది మీరైనా కావచ్చు నేనైనా కావచ్చు ఆలోచన చేస్తాం కదా. అదేవిధంగా వీళ్ళు కూడా పాపం అదేవిధంగా ఆలోచన చేసేసి వీళ్ళు ఇచ్చినటువంటి కాయిన్స్ రూపంలో ఏవైతే బంగారు ఉన్నదో బంగారు, అదేవిధంగా కొద్దిపాటి డబ్బు కూడా వీళ్ళు కూడా తీసుకొని వెళ్ళడానికి అయితే సిద్ధపడ్డారు. అదే క్రమంలో ఖత్తర్కు సంబంధించినటువంటి సిఐడి వాళ్ళు ఒక నిఘా అయితే వీళ్ళ మీద ఉంచారు. మళ్ళీ ఎలా నిఘా పెట్టారంటే కన్నా మీలలో ఎవరైనా కానీ కంపెనీల్లో వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి బ్రదర్. మీ చుట్టూ ఇజ్దాన్ అనేటువంటి ప్రాంతం ఏదైతే మీరు ఉంటున్నారు కదా, అక్కడ సరౌండ్స్లలో వచ్చేసి ఫుల్గా కెమెరాస్ అయితే ఉంటాయి. కాబట్టి మీరు ఎటు తప్పించుకోలేరు, మీరు బయటికి ఎప్పుడు వెళ్తున్నారు, లోపలికి ఎప్పుడు వస్తున్నారు అని చెప్పేసి వాళ్ళైతే చెక్ అయితే చేస్తూనే ఉంటారు ఖతర్కు సంబంధించినటువంటి పోలీస్ ఆఫీసర్స్. కాబట్టేసి మీరు కూడా ఎవరైనా కానీ బంగారు ఇస్తే మాత్రం ఎటువంటి పరిస్థితిలో తీసుకోకండి. అంతేకాదు మరి ఇప్పుడు పట్టుబడినటువంటి వీళ్ళ పరిస్థితి ఏంటి బ్రో అంటే కనుక ప్రస్తుతం అయితే వాళ్ళని విచారణ చేస్తున్నామని చెప్పారు. కానీ ఇక్కడైతే పక్కా ఒక విషయం అయితే చెప్పగలము, ఎప్పటి వరకు అయితే వీళ్ళు వీళ్ళ చేతికి బంగారు ఇచ్చారో వాళ్ళ పేర్లు చెప్పనంత వరకు వీళ్ళు జైల్లోనే మగ్గాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అది ఒక సంవత్సరం కావచ్చు లేదా రెండు సంవత్సరాలు కావచ్చు. ఒక్కవేళ వీళ్ళు బంగారు ఎవరైతే ఇచ్చారో వాళ్ళ పేరు చెప్తే కనుక ఇక్కడ ఇంకొక సమస్య కూడా ఉంది. స్మగ్లర్స్ మిమ్మల్ని అటాక్ చేయవచ్చు, లేదంటే కనుక ఇండియాలో ఉన్నటువంటి మీ ఫ్యామిలీ మెంబర్స్ని అటాక్ చేయవచ్చు. ఒకవేళ చెప్పకపోతే ఇక్కడ రెండు మూడు సంవత్సరాల పాటు మీరు జైల్లో ఉండాలి. కాబట్టి ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఆడవాళ్ళు ముఖ్యంగా మీరు కూడా నమ్మా, ఎవరైనా కానీ మీ చేతికి బంగారు ఇస్తున్నామన్నప్పుడు మీరు ఏదో పది గ్రాములు ఇరవై గ్రాములు అయితే తీసుకోండి తప్ప అంతకు మించి బిల్లులు లేకుండా ఏదో మనకు నలభై వేలు ఇస్తున్నారు కదా, యాభై వేలు ఇస్తున్నారు కదా, లేదంటే కన్నా లక్ష ఇస్తున్నారు కదా అని చెప్పేసి బంగారు కన్నా మీరు తీసుకువెళ్ళారంటే కన్నా ఇక్కడ ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఖత్తర్కి సంబంధించినటువంటి సిఐడి వాళ్ళు కూడా మీకు ఏం చేస్తారంటే కన్నా మీకు బోర్డింగ్ పాస్ అయిపోయినా ఏమి అనరు, మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళేటంత వరకు ఏమి అనరు. తీరా మారా మీరు ఎప్పుడైతే ఫ్లైట్లోకి ఎంటర్ అవుతున్నారో అని తెలిసిన వెంటనే మిమ్మల్ని అరెస్ట్ అయితే చేస్తారు. కాబట్టి మీరు ఎటు తప్పించుకోలేరు. కొంతమంది అనుకోవడం ఏంటంటే కనుక ఇక బోర్డింగ్ పాస్ అయిపోయిన తర్వాత మమ్మల్ని ఎవరు ఆపలేరు అనుకుంటారు. బోర్డింగ్ పాస్ అయిపోయినా కాదు, ఏకంగా మీరు ఫ్లైట్లో ఉన్నా కూడా మిమ్మల్ని అరెస్ట్ చేసేటటువంటి ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో బంగారు అయితే తీసుకోవద్దండి. ఇక మూడోది వచ్చేసి ఇక్కడ ఇంకొక విషయం కూడా ఆలోచన, ఒక డౌట్ అయితే మీకు వస్తూ ఉంటుంది కదా, మరి ఖతర్లో వచ్చేసి ఐదు వందల గ్రాములు కావచ్చు, లేదంటే ఒక కిలో కావచ్చు తీసుకోవడం మూలంగా వచ్చేసి ఖతర్లో సంబంధించినటువంటి బంగారం అమ్ముడబోతుంది, వాళ్ళకే లాభం ఏం కదా అని ఇక్కడ వాళ్ళు చెప్పేటటువంటి రీజన్ ఏంటంటే కన్నా దుబాయ్ నుంచి బంగారు తీసుకువెళ్తున్నారు పట్టుబడుతున్నారు, ఇంకో చోటు నుండి బంగారు తీసుకువెళ్తున్నారు పట్టుబడుతున్నారు అని చెప్పడం మూలంగా దేశానికి అయితే చెడ్డ పేరు అయితే వస్తుంది కదా. సేమ్ అదే విధంగా ఇక్కడ నుంచి బంగారు అయితే అమ్ముడబోతున్నది బాగానే ఉంది, కానీ ఖతర్ కూడా చెడ్డ పేరు వస్తుంది కదా అనేటువంటి ఉద్దేశంతో ఇలా అరెస్ట్ అయితే చేస్తున్నారు. ఇంకొక లాభం కూడా ఉంది ఇక్కడ. ఇప్పుడు మీరు ఒక కిలో తీసుకున్నారు, బంగారు అయితే మీ చేతికి ఇచ్చారు స్మగ్లర్స్, మీరు ఏ పేర్లు చెప్పడం లేదు, అదేవిధంగా ట్యాక్స్ అయితే కట్టడం లేదు. ఏం చేస్తున్నారు వీళ్ళు, అదే కిలో బంగారం వచ్చేసి మళ్ళీ వీళ్ళు రిటర్న్ అయితే తీసుకుంటున్నారుగా. దాని మూలంగా వీళ్ళ బంగారం అమ్మడపోవడంతో పాటు ఆ బంగారు కూడా గవర్నమెంట్కి అయితే వెళ్ళిపోతుంది కదా. అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ have a nice day and bye bye. Next వచ్చేసి మర్చిపోయాను, పాస్పోర్ట్ ఒకవేళ తీసుకొని కంపెనీలలో హింసిస్తున్నారు, ఇంటికి వెళ్దామంటే పంపించడం లేదు, మరి అప్పుడేం చేయాలి, దానికి సంబంధించినటువంటి వీడియో నెక్స్ట్ అయితే మీకు అప్లోడ్ అయితే చేస్తాను. Have a nice day and bye bye. అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ from Abdul Rahman YouTube channel.